హే గండ చూడు, ఈడు మా మేనల్లుడు, మా చిట్టిని చేసుకోవడానికి కాసుండడు. నువ్వు గారి యుద్ధంలో వెళ్తివో నీకు మా కూతురు నుంచి పెళ్లి చేస్తున్నా. ఓడింటివో బుర్ర నున్నగా చెక్కించి సున్నబొట్లు పెట్టించి గాడిద మీద కూకోబెట్టి గూడెమంతా తిప్పిస్తా.
ఎల్లవయ్యా, నేను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నాను కానీ వీటితో నేను పోట్లాడడానికి ఒప్పుకున్నానా?
చేతులు కలపండి, తగలండి.
అలాగే.
అలాగే.
గెలిచేసావే, నీ పేరేటి?
త్రిలోకం.
వినండి వినండి, త్రిలోకం గెలిచేసాడు. ఈ పిగిలిపెట్ట ఈడిదే. చిల్కా గోరింకలా కాపురం చెయ్యాలి.
అల్లుడా, నా కూతురు ఏనాడు ఏడ్సరిగా తెలుసా? ఏడిపించకుండా ఏలుకో.
అలాగే అత్తగారు.
ఏమిటి ఆశ్చర్యం, నేను ఇక్కడ చంటిబిడ్డ ఏడుపు వినవస్తుంది. ఎవరా చంటిబిడ్డ? ఎక్కడుందా చంటిబిడ్డ? ఏమిటి ఆశ్చర్యం, ఈ బిడ్డను చూడగానే నా హృదయంలో ఆనందం తరంగాలై పొంగిపోతూ ఉంది. శరీరం అంతా రోమాంచితమైపోతూ ఉంది. ఎంతటి అదృష్టవంతురాలవమ్మా! ఎవరవమ్మా నీవు?
ఏం చెప్పమంటారు నా కథ? అటు పుట్టినిల్లు ఇటు మెట్టినిల్లు కోల్పోయిన నిర్భాగ్యురాలు.
కంటతడి పెట్టకమ్మా, కష్టాలు కలకాలం కాపురం ఉండు. ఆ చల్లని తల్లి కనకదుర్గను సేవించు తల్లి, మన కష్టాలన్నీ కడతేరుతాయి.
ఏం కావాలో కోరుకో.
మా అన్నయ్య ఎక్కడున్నాడు?
మణికర్ణికలో మీ అన్నయ్య క్షేమంగా ఉన్నాడు. అతని భార్య
భార్య
నాగార్జున గృహలో చక్కని కొడుకును గాని అత్తమామలతో ఉంది.
అత్తమామలా? ఓ, వాళ్ళు మా అమ్మ మా నాన్నలే.
కాదులే, అతని కన్న తల్లిదండ్రులు.
మా అన్నయ్య కన్న తల్లిదండ్రులా? ఏది? ఓహో, తప్పకుండా చూడాలి.
చూద్దాం.
జై టికిటికి చంప, నాగార్జున పర్వతానికి పదా.
ఓంకార పంజర సుఖీం
ఓంకార పంజరశుకీ
ఉపనిషదుద్యాన కేళికల కంఠీ
ఉపనిషదుద్యానకేళి కలకంఠీ
ఆగమ విపిన మయూరీ
ఆగమ విపిన మయూరీ
ఆర్యాం అంతర్విభావయేద్ గౌరీ.
ఆర్యాం అంతర్విభావయేద్ గౌరీం గౌరీం గౌరీ. జయ జయ నమో కనక దుర్గా నమో మోక్ష మార్గా శ్రితానీక రక్షానురాగా ఘోర దుర్వార దౌర్భాగ్య భంగా అనంగారి రంగా మహాచండ సింగత్తురంగా గౌరీ సదా భక్త క్షేమంకరీ జయకరీ శంకరీ కింకర వశంకరీ వసుధా శుభంకరీ ఆర్తజన అభయంకరీ ఆర్తజన అభయంకరీ. పాహి త్రిలోకైక జననీ భవానీ భక్త చింతామణి ముక్తి సందాయిని ఆర్త సంతారిణి ధూర్త సంహారిణి కాళీ కళ్యాణి గీర్వాణి హ్రీంకారిణి అన్నపూర్ణ అపర్ణాంబ కాత్యాయని శ్రీచక్ర సింహాసిని శాంభవి శాంభవి భ్రమరాంబ శ్యామలా యౌవని భగళ జ్వాలాముఖి కామాక్షి మీనాక్షి దాక్షాయణి. పేరులే వేరుగా అందరూ నీవెగా ఈ దీను కావగా రావేలవేగా. అమ్మ నీ పాద పద్మాలు నమ్మ వెతలు తీరునమ్మ నుతులు చేయగా కొంగు బంగారమమ్మ. నా జన్మకారకులు నీ పూజలను మాని అపరాధములు చేసిరమ్మా. పాపులు పుణ్యులు నీ పాపలేగాన ఈ కోపమింకేలనమ్మా. కృపజూపవమ్మ మనోవాంఛితార్థమ్ము నిమ్మా మరాలించవమ్మా పాలించవమ్మా కనికరించమ్మా కనికరించమ్మా కనకదుర్గమ్మ.
అమ్మా కనకదుర్గ, రాణి, రత్న, నీవా?
ప్రభు, ఏమిటి విచిత్రం? ఎవరు మీరు? దంపతులా?
అవునమ్మా.
ఏమండి, ఈమె ఎవరనుకున్నారు? మన కోడలే.
ఏమిటి మన కోడవా?
వీడు మన మనవడు. ఏమంటున్నారు? నాకేం అర్థం కావటం లేదే. మా వారు మాకు పువ్వులిచ్చే పూర్ణమ్మ పెద్ద కుమారుడు. కాదమ్మా, ఆ కథంతా చెప్తాను. ఏమండి, మన అబ్బాయిని తప్పకుండా చూస్తాం. మా వారిని చూస్తానా? ఎప్పుడు? ఎప్పుడు?
ఇప్పుడే, ఈ క్షణమే. ఎవరినైనా నువ్వు? నేనా? మా అన్నయ్యకి తమ్ముణ్ణి. నా పేరు త్రిలోకం, ఈ పిల్ల నా భార్య.
త్రిలోకం, మీ అన్నయ్య గారికి తల్లిదండ్రులు వీరే.
అలాగా, రండి మా అన్నయ్య దగ్గరికి వెళ్దాం రండి.
పదండి పదండి.